హాయ్ ఫ్రెండ్స్, ఈ వీడియోలో మీకు ఒక అద్భుతమైన చెట్టు చూపిస్తున్నాను చూడండి. ఒక వినోదం కోసం మాత్రమే. ఏంటా ఇట్లాంటి అద్భుతమైన చెట్లు చూపించండి, ఒక మనకేంది ఇట్లాంటి మిరప చెట్లు, కారం చెట్లు చూపిస్తున్నారు, ఎందుకు ఉపయోగపడితే మనకు అనుకుంటారు. ఉపయోగపడట ఫ్రెండ్స్, ఈనాడు చెట్టు దొరకడం చాలా కష్టం, అసలు తెలియదు కొంతమందికి, కొంతమంది చాలామంది తెలుసు. ఈ మీరు చూసిన చెట్టు కొండ మిరపకాయ చెట్టు అంటారు. కొండ మిరపకాయ చెట్టు అంటే ఏదో కొండలాగనో లేకపోతే కాయ అంత మనిషి పొడుగును ఉండదు. చూసారు కదా, అంగుళం లేకపోతే అంగుళం కంటే తక్కువే ఉంటుంది, చిన్ని కాయలు చూసారు కదా అట్లనే అవి. కానీ చెట్టు కూడా ప్రత్యేకత ఏంటంటే ఎప్పుడు మూడు వందల అరవై రోజులు నీళ్లు పోస్తుంటే మూడు వందల అరవై రోజులు కాస్తూనే ఉంటుంది కాయలు. ఎటువంటి పురుగు పడదు, ఎటువంటి రోగము రాదు, దానికి ఏమీ ఉండవు. కానీ ఈ చెట్టుకున్న కాయలు మొత్తం తొడాలన్నీ పైకి లేచి ఉంటాయి, కాయలు మొత్తం ఆకాశం చూస్తుంటాయి, పైకి చూస్తుంటాయి. కానీ చెట్లకి చెట్లకు మామూలు కాయలు ఉంటాయి, కిందకి ఆలబడుతుంటాయి మిరప చెట్టు. కానీ దీనికి కాయలు మొత్తం ఆకాశానికి అన్ని పైన గుత్తులు గుత్తులు పైకి తిరగబడి ఉంటాయి అన్నమాట. అంతేకాకుండా దీని కారము ఎంత అద్భుతమైన టేస్ట్ వస్తుంది కూరల్లోకి. మార్కెట్లో మనం వంద గ్రాములు లేకపోతే రెండు వందల గ్రాములు కొని దంచితే వచ్చే కారం ఇవి పది సార్లు పది మిరపకాయలు కానీ కోసి కానీ పప్పులు వేసుకున్నా, మనం చట్నీ చేసుకున్నా, ఏం చేసుకున్నా సరే సరిపోద్ది. పట్టే ఇంకొంచెం కారం తినే వాళ్ళకైతే ఇంకొక ఐదు, తగ్గించే వాళ్ళకైతే ఏడు ఎనిమిది చాలు కూరల్లో. ఏందబ్బా ఈ మిరపకాయలు ఇంత ప్రత్యేకత ఉంటాయి అనుకుంటారు, ఉంటాయి. మేము ఆల్రెడీ ఏడు చెట్లు పెంచుకుంటున్నాం ఇంట్లోనే. అందువల్ల ఏంటంటే ఇక మాకు ఈ ఎప్పుడు ఈ కాయలు వస్తూ ఉంటాయి. ఇవి అందుబాటులో రానప్పుడు మాత్రం కొనుక్కుంటాం తప్ప మామూలుగా మేము పచ్చిమిరపకాయలు కొనం ఫ్రెండ్స్. అందుకనే మీకు ఈ యొక్క అద్భుతం చెట్టు చూపిస్తున్నాను. కొంతమంది తెలుసు, కానీ అసలు తెలియని వాళ్ళు చాలామంది ఉన్నారు. వాళ్ళైనా సరే చూసి ఇలా ఉంటుందా కొండ మిరపకాయల చెట్టు అంటే ఇవి ఇలా ఉంటాయంటారు. అందుకోసం తెలిసిన వాళ్ళ కోసం, తెలియని వాళ్ళ కోసం మీ అందరూ కూడా చూడాలనే చేస్తున్నారు ఫ్రెండ్స్ ఈ వీడియో. చూడండి, ఇదే కొండ మిరపకాయల చెట్టు అంటే. కానీ మంట అనేది చాలా అద్భుతంగా ఉంటుంది. మనకి పెద్దోళ్ళు అప్పుడు మిరప తోటలు లేవు, మిరప చెట్లు లేవు, తోటలు తోటలు అసలు లేవండి, అసలు మిర్చి పంట ఇదివరకు లేదు. కానీ మన పూర్వీకులు మాత్రం ఈ చెట్లు ఆ రోజు పెంచింది. ఈరోజు ఈ కోసుకునేది, ఆ రోట్లు వేసేది, కొంత చింతపండు ఉప్పు వేసేది, ఆ నూరుకునేది, రాగి సంగటి, జొన్న సంగటి ఇవి చేసుకొని ఈ పచ్చట్లు వద్దుకొని తిని బతికేవాళ్ళు ఆ రోజున. అలా తిని బతకబట్టి ఈనాడు కూడా వాళ్ళు డెబ్బై ఎనభై వంద సంవత్సరాలు వచ్చినా కూడా కట్టెలా తిరుగుతున్నారు. మనం ఈనాడు మనకి యాభై సంవత్సరాలు వస్తే మనం ఏరబడిపోతున్నాం. ఎందుకంటే అంత వాతావరణం మార్పు, ఫుడ్ అంతా కూడా కల్తీ కాబట్టి. అందుకని ఈ పచ్చిమిరకాయలు అంత అద్భుతంగా ఉంటాయి. చూసారు చిన్న చెట్టు, చిన్న కాయలు. ఇది బాగా పెంచితే ఐదు నుంచి పది అడుగుల దాకా ఎత్తు కూడా పెరుగుద్ది, అంత ఎత్తు వచ్చింది. కానీ మూడు వందల అరవై రోజులు కాయలు కాస్తూనే ఉంటుంది. మళ్ళీ అసలు కాయకుండా ఆగిపోదు, ఎప్పుడు కాసే పనే ఉంటుంది. కానీ మన చెట్లు ఒక్క ఖచ్చితంగా మూడు నెలలు కాస్తే తర్వాత కాపు అయిపోతుంది, ఇంకా పనికిరావు. కానీ ఈ చెట్టు జీవితకాలం దాన్ని సంరక్షణ చేస్తూ బాగా చేస్తే పది సంవత్సరాల చెట్టు బతికే ఉంటుంది, పది సంవత్సరాలు కాయ కాస్తూనే ఉంటుంది. అందుకే దీనికి కొండ మిరపకాయ చెట్టు అంటారు. కొండ అంటే బలంగా ఉంటుంది, కొండ అంటే గట్టిగా ఉంటుంది, కొండ అంటే నోటుగా ఉంటుంది. అందుకు కొండని పేరు పెట్టారు. అంటే మంట, ఘాటు, రుచి అన్నీ ఉంటాయి దీంట్లో. ఆ చెట్టు కాయలు విత్తనాలు ఎన్ని ఉంటాయి? ఏడు ఎనిమిది, ఇంకంతకంటే పెచ్చుండవు. మళ్ళీ చెప్పే కాయ చిన్నది, ఇంకా దాంట్లో ఎన్ని విత్తనాలు ఉంటాయి? అందువల్ల ఫ్రెండ్స్ మీరందరూ తెలుసుకోవడం కోసం ఒక చెట్టు ఉన్నది చూ చూపించడం కోసం మీకు చేస్తున్నా తప్ప దాని గురించి ఏంత మిరప చెట్లు, కారం చెట్లు మనకు తెలియదు అనుకోద్దు ఫ్రెండ్స్. ఈ వీడియో నచ్చితే షేర్ చేయండి, లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేయటం మర్చిపోదు ఫ్రెండ్స్. మీకు.